నమస్తే మేడం.
నాగరాజ్ గారు, ఓకే నాగరాజ్ గారు, అయితే ఏంటండి ఈ ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీ అంటే ఎవ్రీ ఇయర్ ఇది ఉండేదే, కానీ దీనికి ఎందుకండి గవర్నమెంట్ అధికారులు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు? అంటే ప్రతిసారి చెప్తూ ఉన్నారు ఈసారి నుంచి అలా జరగదు, ఈసారి నుంచి మేము ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ రెండు ఒకటే ఛార్జీలు ఉండేలా చూస్తాము అని చెప్తున్నా కూడా ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీని ఎవరు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు అన్నది సత్యం.
అవునండి. యాక్చువల్‌గా ఏదో పండగ వస్తుంది. ఒక సంవత్సరానికి అయిపోయింది. 3 రోజుల పండుగ అయిపోయింది. మళ్ళా వచ్చే సంవత్సరం చూద్దాం అన్న నాన్చుడి వ్యవహారం మూలంగా ఇలా అయిపోతా ఉందండి. యాక్చువల్‌గా ఒక సామాన్య మానవుడు ఒక ఫ్యామిలీతో ఊరికి వెళ్ళాలంటే దగ్గర దగ్గరగా పండగేమో గాని 10,000 రూపీస్ ఇది చార్జెస్‌కే పెడుతున్నారు. ప్రైవేట్ అయితేమి, గవర్నమెంట్ అయితే. ప్రభుత్వాలనేవి ఉండేవి ఎందుకంటే ప్రజలకు సేవ చేయడం కోసం ప్రభుత్వాలు ఉండాలి. సో, ఆ పెంచేది కూడా మరీ విపరీతంగా పెంచకుండా మామూలు టైంలో మామూలుగానే తిప్పుతున్నట్టుగానే తిప్పితే ఈ ప్రైవేటు ట్రావెలర్స్ జోలి వెళ్లకుండా మామూలుగా మన గవర్నమెంట్ బస్సుల్లోనే జనాలు ప్రయాణం చేయడానికి అవకాశం ఉంది. గవర్నమెంట్ ఎందుకని పట్టించుకోవట్లేదు ఈ విషయంలో? ప్రతి సంవత్సరం ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అవుతుందండి. పోనీ ఏదైనా రేట్లు చూద్దామంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు విశాఖపట్నం వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి 5,000, 6,000. పోనీ గవర్నమెంట్ బస్సులు చూద్దామన్నా వాళ్ళు కూడా అంతే, వాళ్ళకి తగ్గట్టుగానే వాళ్ళు కూడా 3,000 ఇలా ఎలా పడితే అలా వాళ్ళు ఇష్టరాజ్యంగా చేసుకుంటా ఉంటే ఒక సామాన్య మానవుడుకి అసలు ప్రభుత్వాలనే ఉండేది దేనికోసం అంటే ప్రజలకు సేవ చేయడానికి ప్రభుత్వాలు ఉండాలి. సో వాళ్ళకి సౌకర్యవంతంగా మంచి ఫెసిలిటీస్ క్రియేట్ చేసి రేట్లు పెంచకుండా మామూలు రేట్లతో ఉంచితేనే ఆర్టీసీ మంచిగా లాభాల్లోకి వెళ్తా ఉంటుందండి.
అంటే ఇప్పుడు
దీని మీద ఇంకొక గవర్నమెంట్ కూడా ఇది చాలా మచ్చండి ఇది.
అంటే యాక్చువల్లీ మనకి మినిస్టర్ గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఆల్రెడీ అంటే ఒక 15 డేస్ ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మనకి. పండుగ రోజుల్లోనే కాకుండా 365 డేస్ కూడా ప్రైవేటు గవర్నమెంట్ బస్సులు ఒకటే ఛార్జీలు ఉండేలాగా ఒక స్లాబ్ సిస్టమ్ అనేది తీసుకొస్తాము అని చెప్పారు. అంటే చెప్పిన దానికి ఇప్పుడు జరుగుతున్న దానికి ఎక్కడ సంబంధం ఉండట్లా.
అవునండి.
అంటే మరి దాన్ని మనం
ఒకసారి చెప్పండి మేడం.
దీన్ని మనం ఎలా చూడాలండి? అంటే గవర్నమెంట్ వాళ్ళు మేము ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులతో మాట్లాడాము, వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు, కొన్ని రెడ్ బస్ కానీ కొన్ని కొన్ని ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు యాక్సెప్ట్ చేశారు అన్న తర్వాత కూడా ఇలా జరుగుతోంది విపరీతమైన రద్దీ. అంటే డైలీ లేబర్ కానీ వాళ్ళు కానీ ఇక్కడ పనుల కోసం ఫ్యామిలీతో తీసుకొచ్చి చిన్న ఇళ్లల్లో వాచ్మెన్ పనులు చేసుకుంటూ అంటే వాళ్ళ Sankranti కి స్పెండ్ చేయాల్సిన డబ్బులు మొత్తం ఈ ఛార్జీలకే స్పెండ్ చేసేలాగా కనిపిస్తోంది.
అవునండి. ఇప్పుడు ఏదైతే మన మినిస్టర్ గారు ఉన్నారో వాళ్ళు చెప్పిన మాటకి కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నామండి. ఇది ప్రతి సంవత్సరం ఇది ఒక దందాలాగా అయిపోతా ఉంది. దందా మీన్స్ అంటే ఇది ఒక ఏదో నడుస్తుంది కదా ఇదే నానుడి కంటిన్యూ చేద్దామని కాకుండా కనీసం కొత్త గవర్నమెంట్ కనీసం ఇటువంటి విషయంలో అయినా సరే ప్రజలకి మంచి మామూలు రేట్లే పెట్టేసి ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం. ఒకసారి మన మినిస్టర్ గారు కూడా ఒకసారి ఇదే విషయం రివీల్ చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాము.